Hi friends, welcome back to my YouTube channel Saroja's Corner.
మినపగారెలు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. పైన క్రిస్పీగా లోపల స్మూత్గా ఎంత బాగున్నాయో కదా. ఇవి ఈ గారెలను టిఫిన్ కింద లేదా దేవుడు నైవేద్యం కింద కూడా మనం చేసి పెట్టుకోవచ్చు అనమాట. వీటిని ఎలా చేద్దామో చూద్దాము. ఇందులో వాటర్ వేసేసి ఒక ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలన్నమాట. నానిన తర్వాత ఈ మినపగుళ్ళను బాగా వాష్ చేసేసుకొని తర్వాత వీటిని మనం వాటర్ అంతా కూడా వంపేసేసి మనం గ్రైండర్లోకి కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఈ పిండి అంతా కూడా వాటర్ అయితే ఎక్కువ వేయకూడదు ఫ్రెండ్స్, ఇందులో కొంచెం గట్టిగా రుబ్బుకుంటేనే మనకి బాగుంటుంది. అన్నీ ఒక గిన్నెలోకి తీసుకోవాలన్నమాట. తర్వాత దీనిలో కరివేపాకు, ఫస్ట్ కరివేపాకు వేసుకున్నాను. తర్వాత వచ్చేసి జీలకర్ర వేసుకోవాలి. తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ ఉప్పు మనకి ఎంతైతే పట్టిద్దో చూసుకొని దాన్ని బట్టి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మరిగించుకోవాలి. తర్వాత ఒక గిన్నెకి పాలిథిన్ కవర్ వేసుకొని ఈ పిండిని చిన్న చిన్న బాల్స్లా చేసుకొని రౌండ్ షేపులో ప్రెస్ చేసుకోవాలన్నమాట. అలా ప్రెస్ చేసుకున్నాక దీనిని మరుగుతున్న ఆయిల్లో వేయాలి. ఇట్లా ఏంటంటే మన ఆయిల్లో ఎన్ని పడతాయో చూసుకొని అన్ని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను పెట్టిన కడాయికి వచ్చేసి ఇవి సెవెన్ వరకు పట్టినాయి ఫ్రెండ్స్. అట్లా నేను అన్నీ కూడా వేసుకున్నాను, ఒక సెవెన్ వరకు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత వీటిని లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ రెండు వైపులా కూడా తిప్పుతూ కా కాల్చుకున్నాను అనమాట వీటిని. ఇవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కూడా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూసారా ఫ్రెండ్స్ ఎంత మంచి కలర్ వచ్చాయో. తర్వాత వీటిని ఒక గరిటెతో తీసుకోవాలి, బయటకు తీసేసి సర్వ్ చేసుకోవాలి. Thank you friends, thank you for watching this video. Thank you.